విజయభారతి ఆటోమొబైల్స్ ఎండీ వెంకటరమణ ఆధ్వర్యంలో సోమవారం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని టాటా సియర్రా ఎక్స్ప్రెస్ పంచ్ ఫెసిలిఫ్ట్ కొత్త మోడల్ కార్లను ప్రారంభించారు. స్థానిక మార్కెట్ యార్డ్ టౌన్ సమీపంలోని విజయభారతి ఆటోమొబైల్ షోరూంలో టాటా సియర్రా కార్ను కస్టమర్ నాని మొట్టమొదట బుక్ చేసుకుని అటుపిమ్మట లాంచ్ చేశారు. నాని మాట్లాడుతూ టాటా మోటార్స్ క్వాలిటీలో మొదటి స్థానం సాధిస్తుందని, ఆ సంస్థ దినదిన అభివృద్ధి చెందాలన్నారు. ఆ కంపెనీకి చెందిన కార్ తనకు ఒకానొక దశలో ప్రాణాన్ని కాపాడిన విషయాన్ని గుర్తు చేశారు. ఆర్టీఓ మురళీమోహన్ మాట్లాడుతూ ప్రతి వినియోగదారుడు వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపాలని, వేగం కన్నా ప్రాణం మిన్న అని అన్నారు.
టాటా ప్రోడక్ట్ సంబంధించిన ఓపెనింగ్కి పిలిచినటువంటి విజయభారతి యజమాని గారికి, అదేవిధంగా ఆర్టీఓ అధికారి అయినటువంటి మురళి గారికి, ఇండియన్ బ్యాంక్ మేనేజర్ గారికి, సోదరుడు సోమల సురేష్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు, అదేవిధంగా విజయభారతి సేల్స్ కంపెనీకి సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. యాక్చువల్గా టాటా ప్రోడక్ట్ అంటే నాణ్యతకి అన్నిటికి సంబంధించింది. సియర్రా కొత్త సియర్రాలు వస్తూ ఉందంటే నా దగ్గర టూ థౌజండ్ వన్ ఆ టైంలో సియర్రా ఉంటే ఒక మేజర్ యాక్సిడెంట్ నాకు ఆ రోజు మిస్ అయింది. అది గుర్తుగా దాన్ని తీసుకోవాలని ఆ రోజు చెప్పా, వెహికల్ కావాలి సార్ అని. అంటే ఇమీడియట్గా బుకింగ్ ఆ రోజు చేశారు. మాకు రెగ్యులర్గా మాకు ఉండే సోదరుడు హరి ద్వారా. మళ్ళీ ఏమైందంటే మేజర్కి ఇక్కడుండే మాతృ పాత్రికేయ సోదరులకు కానీ అందరికి కానీ టాటా ప్రోడక్ట్ అనేది మనకందరికీ తెలుసు. ఏదైనా రేట్ తక్కువ ఉన్నా క్వాలిటీతో ఇస్తారు. దాని ప్రకారం ఈరోజు సియర్రా కానీ ఎక్స్ప్రెస్ కానీ పంచ్ కానీ కూడా రావడం జరిగింది వాళ్ళ బ్రాండ్ తరఫున. ఇక్కడ సంబంధించినటువంటి విజయభారతి యజమాని కూడా ఇప్పుడే సోమల సురేష్ గారు చెప్పినట్టు ఏదున్నా కూడా ఇమీడియట్గా చెప్తే రెస్పాండ్ అవుతారు కాబట్టి వీళ్ళు ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విజయభారతి సిబ్బంది అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సభాధ్యక్షులు విజయభారతి ఎండి గారు శ్రీ వెంకటరమణ గారు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన చంద్రగిరి శాసనసభ్యులు శ్రీ పులివర్తి నాని గారికి, అలాగే సురేష్ గారికి, అలాగే మేడం గారికి, ముఖ్యంగా పాత్రికేయులకి, అందరికీ విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ టాటా షోరూంలో టాటా సియర్రా, టాటా పంచ్, టాటా ఎక్స్ప్రెస్ వాహనాలను ఇనాగ్రేట్ చేయడం చాలా మంచి పరిణామం. ముఖ్యంగా టాటా సియర్రా తీసుకుంటే ఎన్క్యాప్ ఫైవ్ స్టార్ రేటింగ్, అట్లాగే vehicle ADAS level two, అట్లాగే three sixty degree camera, panoramic sunroof, అట్లాగే నైన్టీన్ డిగ్రీస్ అలాగే డిస్క్ వింగ్స్, ఇలా రకరకాల ఫీచర్స్తో కూడా చక్కగా ఆ ఒక వెహికల్ వచ్చింది. అట్లాగే మిగతా వెహికల్ చూస్తుంటే టాటా ఎక్స్ప్రెస్ ముఖ్యంగా అందరికీ అందుబాటులో, అంటే ముఖ్యంగా ఈ ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో అంటే మీ క్యాబ్ డ్రైవర్స్కి, ప్రయాణికులకు అనుకూలంగా ఉండేటట్లు సిఎన్జి అట్లాగే పెట్రోల్లో చక్కటి వర్షన్ వచ్చింది. అది చాలా ఫైవ్ ల్యాక్స్ అండ్ నైంటీ నైన్ చాలా తక్కువ ధరలో ఈ యొక్క రవాణా రంగాన్ని ప్రోత్సహించేటట్లు టాటా సంస్థ తయారు చేయడం చాలా గొప్ప పరిణామం. మనకు ఈ ఆధునిక సాంకేతిక యుగంలో మన ప్రయాణాలు తప్పనిసరైన పరిస్థితుల్లో అట్లాగే రహదారులు నాగరికత చిహ్నం. అటువంటి ఈ విషయంలో మనం ఎన్నో వాహనాలు కొంటున్నాం. అయితే రహదారి భద్రత దృష్ట్యా తప్పనిసరిగా ఆల్వేస్ బీ కేర్ఫుల్, మోటార్ వాహనాల నియమ నిబంధనలన్నింటినీ కూడా చక్కగా పాటించి ఎలాంటి ప్రమాదాలకు కూడా గురి కాకుండా చక్కటి సేఫ్ డ్రైవ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. వేగం కన్నా ప్రాణం మిన్న. ఈ యొక్క క్యాప్షన్ చక్కటిగా గుర్తుపెట్టుకొని వాహనాన్ని నడిపేటప్పుడు విధిగా మన యొక్క కుటుంబ సభ్యుల్ని తప్పనిసరిగా గుర్తు చేస్తూ మనం చాలా జాగ్రత్తగా నడపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
ఎక్స్ప్రెస్.